BRs పెద్ద తెలంగాణ కీర్తి కిరీటం, కీర్తి శిఖరం KCR సార్కు పెద్ద తలనొప్పి అచ్చిపడ్డదుల్లా. ఎందుకంటే సార్ ఎప్పుడు ఫామ్ హౌస్లోనే ఉంటాడు. అసెంబ్లీ సమావేశాలకే కాదు కదా, కనీసం మా నియోజకవర్గానికి సుతం అత్తలేడన్న ముచ్చట్ల చాలా మంది లీడర్లు KCR సార్ మీద మస్తు గరం అవడే కాదు, ఇక ఒక ఇనతి పత్రం సుతం ఇచ్చిల్లు. మరింతకు ఎవలాలు ఏమా కథ మీరే చూడుండ్లి.
ఇక BRs పెద్ద గజ్వేలు ఎమ్మెల్యే మాజీ సీఎం KCR సార్ అసెంబ్లీ సమావేశాలకు హాజరైతలేడు, మా నియోజకవర్గానికి సుతం వత్తలేడు. ఆయనను మేము ఎంతో నమ్మి గెలిపించుకొని అందలం ఎక్కితే ఆయన పబ్లిక్ పనులన్నీ గాడిన పెట్టకుండా పక్కదారి పట్టిస్తున్నాడు. అసలు మా నియోజకవర్గానికి అచ్చుడే అత్తలేడు, ఏంది ఈ పెద్ద మనిషి తరీకా అని చెప్పి జనంతా గట్టిగానే గరమవుతున్నారట గజ్వేల్ పబ్లిక్. కానీ లోపల లోపలనైతే షాన్నే మల్లగుల్లాలు గట్టిగానే ఈనబడుతున్నాయట. ఇక ఈ ముచ్చట్లలో సిద్దిపేట జిల్లా Congress అధ్యక్షుడు నర్సారెడ్డి ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ నుంచి రాజ్భవన్ వరకు పెద్ద సంఖ్యలల్లా Congress శ్రేణులు పాదయాత్రనైతే చేపట్టిండ్రయ్యా. ఇక ఈ పాదయాత్రలో భాగంగా గజ్వేల్ నియోజకవర్గం Congress శ్రేణులు హైదరాబాద్కి అయితే వచ్చిండ్రయ్యా. ఇక ఈ ముచ్చట్లల్లా ముఖ్యమంత్రి Revanth Reddy సార్ను కూడా కలిసిల్లు. అసెంబ్లీకి హాజరుపడని మాజీ ముఖ్యమంత్రి KCR శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలనుకుంటా ఒక ఇనతి పత్రాన్ని కూడా సీఎం సార్కి ఇచ్చిండ్రయ్యా. ఇక ఇదే ముచ్చట్లలో రాజ్భవన్ కూడా పోయి గవర్నర్ సార్ కూడా ఇనతి పత్రాన్ని ఇయ్యబోతున్నామన్న ముచ్చట ఇప్పుడు ఆ టాపిక్ అవుతున్నది. ఏదేమైనా మాజీ మంత్రి KCR సారు ఎంతసేపు ఫామ్ హౌస్లోనే పట్టి ఉంటున్నాడు, బయటకు అసలే అత్తలేడు. ఎంతసేపు శాసనసభకు వచ్చి మా గోడును చెప్తాడయ్యానంటే ఈయన అసలు అటు పోతనే లేడు, మా నియోజకవర్గానికి కూడా వత్తలేడు. అసలు మా నియోజకవర్గం ఎట్లా అభివృద్ధి అవుతుందయ్యా ఈ తీరుగా ఉంటే, మిమ్మల్ని నమ్మి మేము అందలానికి ఎక్కితే మీరు మా గిట్ల సుక్కలు చూపించుడు ఇదెక్కడి పద్ధతి అని చెప్పి KCR సార్కు కారెడ్డాలు ఆడకుండా కామెంట్లు గట్టిగానే పెట్టబట్టిండ్రయ్యా. మరి ఈ ముచ్చటిన్నటువంటి KCR సార్ ఎట్లా రియాక్ట్ అవుతాడో ఏందో మనకు మాత్రం ఏం తెలుసు, వచ్చిన వార్తను పురాక చదువుకొని ఊడు తప్ప.